Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి ఎన్నో కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము మరియు అందరికీ షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా ఊది శారీరక మానసిక రుగ్మతలన్నింటినీ పోగొడుతుంది.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
మహాదాల్కర్ అనబడే వ్యక్తి ముంబైలోని బాంద్రా ప్రాంతంలో నివసిస్తున్నాడు. అతని భార్య సుమారు 6 నెలల నుండి అనారోగ్యంతో బాధపడుతూ ఉంది. ఎన్నో మందులు వాడింది, అనేక చికిత్సలు చేశారు. హాస్పిటల్లో కూడా చేరి చాలా రోజులు ఉంది. కానీ ఆమె ఆరోగ్యం కుదుట పడలేదు. పరీక్షలు చేసిన డాక్టర్లు ఆమెకు క్షయవ్యాధి సోకినట్లు నిర్ధారణకు వచ్చారు. వ్యాధి తీవ్రంగా ఉందని, ఇక ఎంతో కాలం బ్రతకదని చెప్పుకొచ్చారు. 11-12-1941వ తేదీ లక్ష్మీవారం నాడు ఆమె పరిస్థితి క్షీణించింది. మృత్యుద్వారం దగ్గరకు చేరింది. కుటుంబ సభ్యులు ఇంకా ఆమె బ్రతకదని, చివరి క్షణం దగ్గర పడిందని తెలుసుకొని దగ్గర కూర్చుని రామనామాన్ని జపించడం మొదలుపెట్టారు. ఆమె కాస్త తెలివి తెచ్చుకుని వారినందరినీ చూసి చిరాకు పడింది. ఏమిటి మీరందరూ చేస్తున్న గోల, ఆపండి అని అరిచింది. అందరూ ఆమె కేక విని ఆశ్చర్యపోయారు. అందరికీ తెలుసు ఆమె మంచి భక్తురాలని. అయితే అకస్మాత్తుగా ఎందుకు అలా అరిచిందో వారికి అర్థం కాలేదు. కొంతమంది ఆమెకు దెయ్యం పట్టి ఉండవచ్చు, అందుకే అలా మాట్లాడుతోందన్న అభిప్రాయానికి వచ్చారు. వెంటనే భర్త మహదాల్కర్ తెలిసిన స్నేహితుడు ఆబాసాహెబ్ పండార్కర్కు కబురు పెట్టాడు. అతడు వెంటనే వచ్చి రామరక్షా స్తోత్రం చదవడం ప్రారంభించాడు. ఆమె అది విని కోపంతో అతడిని చూస్తూ నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళమని గొడవ చేసింది. వెంటనే మహదాల్కర్ను పిలిచి గాల్వాంకర్ ఇంటికి పోయి బాబా ఊదిని తెమ్మనమని సలహా ఇచ్చాడు. గాల్వాంకర్ దబోల్కర్కు అల్లుడవుతాడు. అతని దగ్గర బాబా స్వయంగా ఇచ్చిన ఊది ఉంది.
మహదాల్కర్ ఊది పట్టుకుని వచ్చి నెమ్మదిగా ఆమెకు తెలియకుండా గదిలోకి వెళ్ళి నిల్చున్నాడు. ఆమె కళ్ళు గుండ్రంగా త్రిప్పి కోపంగా చూస్తూ అతడు తెచ్చిన ప్యాకెట్ను బయట పారవేయమని అరిచింది. కానీ అందరూ లోపలికి వచ్చి ఆమెకు నచ్చ చెప్పారు. బలవంతంగా కాస్త ఊదిని ఆమె నుదుటికి రాసి ఇంకొంచెం నీళ్లలో కలిపి ఆమె గొంతులో పోశారు. వెంటనే ఆమె గొడవ చేయడం మాని నిశ్శబ్దంగా ఉంది. తరువాత నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. ఇది అయిన తర్వాత ఆమె కోలుకోవడం ప్రారంభించింది. ఊది నింపిన ఒక తాయెత్తును ఆమె మెడకు కట్టనిచ్చింది. కొన్ని సంవత్సరాల క్రిందట మహదాల్కర్ మొదటి భార్య చనిపోయింది. కానీ ఆమెకు చనిపోయిన తర్వాత చేసే సంస్కారాలు సరిగ్గా జరగలేదు. ఇంకా ప్రతి సంవత్సరము పెట్టే శ్రాద్ధ కర్మలు కూడా జరగడం లేదు. ఆ కారణం చేత ఆమె ఆత్మే ఉత్తమ గతులు పొందకుండా ఇప్పుడు రెండవ భార్యను వేధిస్తున్నదన్న భావం వారందరిలోనూ ఉంది. అయితే బాబా ఊది రాయడం వల్ల దాని శక్తి నిర్వీర్యమైపోయింది. అందువల్ల ఇప్పుడు మహదాల్కర్ భార్య ఆరోగ్యం శారీరకంగానూ మానసికంగానూ కూడా బాగుపడింది. ఇది ఆ సాయిలీలా పత్రిక వాల్యూమ్ నుండి గ్రహించబడింది. కథ విన్నారు కదా. వెంటనే ఈ కథకు ఒక లైక్ చేయండి, అలాగే వీలైనంత మందికి షేర్ చేయండి, అలాగే మీ కామెంట్ కూడా చేయండి. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.